నీళ్లు ఇవ్వండి మహాప్రభో, ఎండిపోతున్న పంటలను చూసి రైతుల కంటి నిండా నీళ్లు. ఇక చూడండి, చిన్న కోడూరు, సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు గ్రామంలో బెల్లంకుంట చెరువులోని నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయి. వెంటనే నీళ్లు విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. లక్షల్లో పెట్టుబడులు పెట్టామని, నీళ్లు లేక తీవ్రంగా నష్టపోతున్నామని అంటున్నారు. నీళ్లు వస్తే పంటలు బతికించుకుంటామని కూడా చెప్తున్నారు. దయచేసి నీళ్లు విడుదల చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారంట. ఒకసారి రెండో పేజ్ ఓపెన్ చేద్దాం. తమ గోసను అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎండాకాలం రాకముందే కుంటలు చెరువులు ఎండిపోతున్నాయి. నీళ్లు లేక వాటి దిగువనున్నటువంటి పొలాలకు నీళ్లు అందడం లేదు. దీంతో రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతా ఉన్నారు. కాలువల ద్వారా నీటిని విడుదల చేసి తమకు భరోసాగా నిలవాలని సర్కారును కోరుతున్నారు. అధికారులను వేడుకుంటున్నా పట్టించుకున్న నాదుడలేడని వాపోయారు. ఇంత నష్టం జరుగుతున్న ప్రభుత్వం వైపుగా ఎలాంటి ముందడుగు పడకపోతే ఎలా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారంట. ఈ విధంగా నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతు బంధు 3 ఎకరాల కంటే ఒక్క గుంట ఎక్కువన్నా కానీ ఆయనకి రైతు బంధు పడతలేదంట. మొత్తానికి అయిపోయింది. ఇక పడుతుందా? ఎవ్వరికి లేదు రైతు బంధు. 3 ఎకరాలకు సస్తు బత్తు వేసిర్రు, ఇక మొత్తానికి అయిపోయింది. ఇప్పటిదాకా కనీసం రైతు బంధు మీద ఒక మరి ఇంతవరకు వేసినాము, ఇంతవరకు వేయలేదు అన్నటువంటి కనీసం ప్రకటన కూడా లేదు. అంటే ఏంది మీనింగ్? ఏంది? ఇక రైతు బంధు ఇక రాదు అన్నట్టు మీనింగ్. ఇంకా అయిపోయినట్టే కథ.